ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రి కాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, లోకములో ఉన్నదంతయు అనగా శరీరాశయు నేత్రాశయు జీవపు డంబమును తండ్రి వలన పుట్టినవి కావు, అవి లోక సంబంధమైనవే. యోహాను మొదటి పత్రిక 2వ అధ్యాయము 16వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగమును ఈ రాత్రి మనము పరిశీలన చేసినట్లయితే, ఈ లోకములో జీవిస్తున్న మనము అనేక రకాల ఒత్తిడులకు, ఆకర్షణలకు ఇదివరకెన్నడూ లేనంతగా గురియగుచున్నాం. మంచి చెడులను విచక్షణ సహితంగా గుర్తించలేని పరిస్థితిలో ఈనాడు లోకములో అధిక సంఖ్యాకులు ఉన్నారు. ప్రియులారా, దేవుని అల్ప సంఖ్యాకులతో చేరాలో అపవాది యొక్క అధిక సంఖ్యాకులలోనికి దూకాలో తెలియక అయోమయంలో ఉన్న స్త్రీ పురుషుల కొరకు దేవుడు ఈ వాక్యాన్ని తెలియజేయుచున్నాడు. నీవు యవ్వనస్తుడుగా ఉన్నప్పుడు ఎక్కడ నిలుచుందువో అపవాదియే నీవు పెద్దవాడయ్యాక నీవు కూర్చునే స్థలాన్ని నిర్ణయిస్తుంది. అవును ప్రియులారా, శరీరాశ, నేత్రాశ, జీవపు డంబము అను బలమైన కోటగోడల లోపల అపవాది యుగాల తరబడి ప్రజలను మరి విశేషముగా యవనులను బంధించి ఉంచాడు. అపవాదిని శిలువ మీద ఓడించిన యేసు క్రీస్తునందు విశ్వాసముంచువారు వెంటనే సంపూర్తిగా విడుదల చేయబడుదురు అని లేఖనము సెలవిచ్చినది. అయితే అపవాదిని వారిని మరలా చేజిక్కించుకొనవలెనని వారి వెంబడి పడి తరుముతున్నాడు. వారు రాజీ పడునట్లు వాడు వారిని మభ్యపెడుతున్నాడు. వారు మరలా వానికి బానిసలగునట్లు వారిని వారి తలంపులలోనూ వారి మాటలలోనూ వారి క్రియలలోనూ దారి మళ్లించుటకు వాని చేతనైనదంతా చేస్తున్నాడు. మమ్మను శోధనలోనికి తేక దుష్టుని నుండి తప్పించుము అన్న వచనము ప్రకారము ఈ లోక జీవితములో మనం ఎన్నో శోధనలను, కష్టాలను, శ్రమలను ఎదుర్కొంటాము. కానీ ఈ భారాలన్నిటి నుండి మనలను విడిపించగల దేవుడు మనకున్నాడు. ఎందుకంటే ఆయన ఈ లోకములో జీవించినప్పుడు ఈ శోధనలను మరియు బాధలను కూడా ఎదుర్కొన్నాడు. అందుకే తాను శోధింపబడి శ్రమ పొందెను గనక శోధింపబడు వారికి సహాయము చేయగలవాడై ఉన్నాడు అని లేఖనము సెలవిచ్చిన ప్రకారము ఆయన తానే శోధింపబడ్డాడు, తానే బాధింపబడ్డాడు. కాబట్టి శోధింపబడిన వారికి ఆయన సహాయము చేయగల సమర్థుడు. కాబట్టి ప్రియులారా, శోధనలు వచ్చినప్పుడు మనం ఒక కుటుంబముగా కలిసి ఆయనను ప్రార్థించాలి. మరియు మన శ్రమలు మరియు శోధనలన్నిటినీ ఆయన సన్నిధిలో ఉంచాలి. ఆయన నిశ్చయముగా ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మన ప్రార్థనలను వినగలిగే దేవుడై ఉన్నాడు మరియు మనకు అవసరమైన స్వస్థతను కలిగిస్తాడు. కాబట్టి సాధారణముగా మనుషులకు కలుగు శోధన తప్ప మరేది మీకు సంభవింపలేదు. దేవుడు నమ్మదగినవాడు. మీరు సహింపగలిగినంతకంటే ఎక్కువ ఆయన మిమ్మను శోధింపబడనీయడు. సహింపగలుగుటకు ఆయన శోధనతో కూడా తప్పించుకుని మార్గమును కలగజేయును అని లేఖనము సెలవిచ్చిన ప్రకారము ప్రియ సహోదరి సహోదరులారా, మన దేవుడు నమ్మదగినవాడు. ఎందుకంటే మీరు సహింపగలిగినంతకంటే మిమ్మల్ని శోధింపబడనీయడు. దానితో పాటు మీరు తప్పించుకొనుటకు తగిన మార్గమును కూడా దేవుడు చూపిస్తాడు. ప్రియులారా, బంగారము అగ్నిలో పవిత్రపరచబడినట్లు మనము కూడా దేవుని పరిశుద్ధతలో అంతకంతకు పాలు పొంది ఆత్మీయముగా వృద్ధి పొందినట్లు ఒక విధముగా సాతాను శోధనలు మనకు అవసరం. అందుకే ప్రభువైన యేసు శిష్యుల కొరకిలాగు ప్రార్థించారు, నీవు లోకములో నుండి వారిని తీసుకొని పొమ్మని నేను ప్రార్థించుటలేదు, కానీ దుష్టుని నుండి వారిని కాపాడమని ప్రార్థిస్తున్నాను అని లేఖనము సెలవిచ్చినది. ఈ లోకములో తన శిష్యులు ఎదుర్కొనవలసిన ఒత్తిడులు, పరీక్షలు మరి శోధనలు వారు ఎదుర్కొనకుండా తీసుకొని పోబడితే వారు దేవుని పరిశుద్ధతలో పాలు పొందుట కష్టమని ప్రభువుకు తెలుసు. శోధనకు మరి పాపానికి ఉన్న తేడాను మనము వివేచించగలగాలి. మనం అకస్మాత్తుగా దేనినైనా చూసి శోధింపబడినట్లయితే అది పాపము కాదు. శోధింపబడుటను తప్పించుకొనలేము. కానీ మనలను శోధించే దాని నుండి మన కళ్ళను మరియు మన మనస్సును త్రిప్పివేసుకోవాలి. ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీకెవరైనా హాని కలిగించడానికి లేదా మిమ్మల్ని నాశనము చేయడానికి కుట్రలు పన్నుతున్నారని చింతను కలిగి కన్నీరు విడుస్తున్నారా? అయితే ఈ రాత్రి జీవాక్యము వినిచిన్న మీరు హృదయపూర్వకముగా దేవుణ్ణి పట్టుకుంటే ఆయన మిమ్మల్ని అన్ని ప్రమాదాల నుండి మరి శోధనల నుండి రక్షిస్తాడు. ఎందుకంటే తాను శోధింపబడి శ్రమ పొందెను గనక శోధింపబడి వారికిని సహాయము చేయగలవాడై ఉన్నాడు అని లేఖనము సెలవిచ్చిన ప్రకారము మన శోధనల నుండి మనలను తప్పించుట కొరకే ఆయన తానే స్వయముగా శోధింపబడ్డాడు. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడే ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మిమ్మల్ని చూస్తున్నాడు. కాబట్టి ఈ రాత్రి మీ జీవితాన్ని కాపాడుతాడు. యేసు తన జీవితాన్ని మంచి గొర్రెల కాపరిలా సమర్పించుకున్నాడు. మరి లోకంలో సంభవించు ప్రమాదాలన్నిటి నుండి ఆయన తన గొర్రెలైన మనలను రక్షించలేడా? ఆయన మనల్ని తప్పకుండా రక్షించగల సమర్థుడై ఉన్నాడు. అందుకే పరిశుద్ధ లేఖన భాగమును మనము గమనించినట్లయితే, అయితే నన్ను ప్రేమిస్తున్నాడు గనక నేనతన్ని తప్పించెదను, అతడు నా నామమును ఎరిగినవాడు గనక నేనతన్ని ఘనపరిచెదను, అతడు నాకు మొరపెట్టగా నేనతనికి ఉత్తరమిచ్చెదను, శ్రమలో నేనతనికి తోడై ఉండెదను, అతన్ని విడిపించి అతన్ని గొప్ప చేసెదను అన్న వచనముల ప్రకారము ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి జీవాక్యము వినిచిన్న మీరు ఆయనను ప్రేమించినప్పుడు ఆయన మీకు కలుగు ప్రతి శోధన నుండి మిమ్మల్ని తప్పిస్తాడు. అంత మాత్రమే కాదు, మీకు విరోధముగా రూపింపబడిన ఏ ఆయుధము కూడా వర్ధిల్లదు. న్యాయ విమర్శలో నీకు దోషారోపణ చేయి ప్రతి వానికి నీవు నేరస్థాపన చేసెదవు. యెహోవా యొక్క సేవకుల నీతి నా వలన కలుగుచున్నది, ఇది వారి స్వాస్థ్యము, ఇదే యెహోవా వాక్కు అన్న వచనము ప్రకారము ప్రియ సహోదరి సహోదరుడా, ప్రవాహమునకు వ్యతిరేకముగా ఎదురీదుటకు జంకువారు అపవాది వలలో చిక్కుకొనుట నిశ్చయం. కెరటాలకు వ్యతిరేకముగా ఎదురీదుట వాస్తవముగా కష్టమే, కాని శక్తికి వ్యతిరేకముగా శక్తిని ఉపయోగించినప్పుడు చేకూరు సత్తువ ఎక్కువవుతుంది. కెరటాలకు వ్యతిరేకముగా ఎదిరీదిన వారి కథలు పరిశుద్ధ లేఖన భాగములో మనము గమనించగలము. దేవుని హెచ్చరికను పరిహసించిన వారికి వ్యతిరేకముగా నోహావు ఎదురీదాడు. రహస్యముగా పాపము చేయుటే తెలివిగలతనము అను ధోరణికి వ్యతిరేకముగా యోసేపు ఎదురీదాడు. దేవుని నడిపింపు కంటే సమృద్ధి అయిన సంపద మరియు పలుకుబడి ప్రాముఖ్యమైనవను ఆలోచనకు వ్యతిరేకముగా మోషే ఎదురీదాడు. విశ్వాసము కాదుగాని ఇంద్రియ నిగ్రహముతో కూడిన తెలివియే విజయము అను భావమునకు వ్యతిరేకముగా కాలేబు ఎదురీదాడు.
పాపిష్టి అయిన సుఖానుభూతులకు వ్యతిరేకముగా రూతు ఎదురీదినది. లంచగొండితనము మరియు అవినీతికి వ్యతిరేకముగా నెహెమ్యా ఎదురీదాడు. దావీదు పగ తీర్చుకొని మనసుకు వ్యతిరేకముగా ఎదురీదాడు. యవ్వనులైన హనన్య, అజర్య మరియు మిషాయేలు విగ్రహమును ఆరాధించు మనస్తత్వమునకు వ్యతిరేకముగా ఎదురీదారు. కాబట్టి ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన నీవు కూడా భిన్నముగా ఉండుటకు భయపడకు. పాపిష్టిదైన ఈ లోకములో పరిశుద్ధముగా జీవించు. చక్కగా చదువుకో, కష్టపడి పనిచేయి. పాఠ్య పుస్తక తెలివితో పాటు మంచి మర్యాదలు కూడా నేర్చుకో. దేవునితో మాట్లాడండి, ఆయన చెప్పేది వినండి. మంచి నాయకులను మాదిరిగా చేసుకోండి. క్రైస్తవ జీవితం అంటే ఆరంభము నుండి అంతము వరకు కూడా ప్రవాహమునకు వ్యతిరేకముగా ఎదిరీదుటయే. ఆవలి గట్టు చేరు వరకు వెళ్ళుట అంత సులభము కాదు, అది సాధ్యము కాదు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, మీరు ఎదుర్కొంటున్న శోధనల నుండి ఆయన మిమ్మల్ని తప్పించి మీ కష్టాల నుండి మిమ్మల్ని విడిపించి పరవశింపజేస్తాడు. కాబట్టి విశ్వాసము కలిగి జీవించేటటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీకును మీ కుటుంబమునకును మరి మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్ల కాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన కృపగలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడును గాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమామయుడవైన మా పరలోకమందున్న ప్రియ పరమ తండ్రి, మీ శ్రేష్టమైన ఘనమైన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో మరొక మారు మీరిచ్చిన శ్రేష్టమైన వాగ్దానము ప్రకారము నీకు వందనములను చెల్లించుకొనుచున్నాం. అయ్యా, అనేక కారణాల వలన మాకు వ్యతిరేకముగా కుట్ర చేస్తున్న ఎంతోమంది శత్రువులున్నారు. దేవా, నీవు మాకు కోట దుర్గమున ఎన్నందుకై నిన్ను స్తుతించున్నాం. అయ్యా, మేము ఎదుర్కొంటున్న శోధనల మరియు బాధల నుండి మమ్మల్ని మరియు మా కుటుంబ సభ్యులందరినీ రక్షించుము. దేవా, ఎంతకన్నా నీవు నమ్మదగిన వాడవు గనుకనే ఈ రాత్రి మేము సహింపగలిగినంత కంటే ఎక్కువగా నీవు మమ్మను శోధింపబడకుండా సహింపగలుగుటకు శోధనతో కూడా తప్పించుకొను మార్గమును మాకు కలగజేయము. ఎందుకంటే మాకు కలుగు శోధనలలో నీవు మాత్రమే తప్పించగల సమర్థుడవు. కాబట్టి తండ్రి, ఈ రాత్రి మేము నీ యొద్దకు వస్తున్నాం. మా మార్గాలన్నిటిలో మమ్మల్ని కాపాడుటకు నీ దేవదూతలను మా కొరకు ఆజ్ఞాపించుము.
అయ్యా, ఈ రాత్రి నుండి మమ్మల్ని మరియు మా కుటుంబాన్ని సురక్షితమైన మార్గములో నడిపించమని మీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రికాల సమయములో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయాణమును మీరు జ్ఞాపకము చేసుకుని క్షేమకరమైన ప్రయాణము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, శారీరక మానసిక బలహీనతలతో ఇబ్బందులను ఎదుర్కొంటున్న ప్రతి బిడ్డను ఈ రాత్రి మీరు దర్శించి మీ గాయపడ్డ హస్తం ద్వారా బిడ్డలను ముట్టి బిడ్డలకు సంపూర్ణ స్వస్థతను, మంచి ఆరోగ్యమును దయచేయమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డలకు వైద్య పరిచర్య చేస్తున్న ప్రతి బిడ్డను, వారి కుటుంబాలను కూడా మీరు జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవ, వ్యవసాయదారుల కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలు వ్యవసాయ పనులు చేసుకొనుచుండగా కావలసిన సహాయము దయచేసి వారి సమస్తమును మీ కృపలో భద్రపరచండి. అయ్యా, ఉద్యోగాలు లేక కన్నీటితో ఈ రాత్రి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డకు ఉద్యోగము దయచేసి వారందరూ వారి జీవితాలలో స్థిరపడులాగున ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవ, విద్యార్థిని విద్యార్థుల కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలు విద్యను అభ్యసించుండగా కావలసిన మంచి ఆరోగ్యమును, జ్ఞానమును, జ్ఞాపక శక్తిని దయచేసి బిడ్డలు పరీక్షల కొరకు సిద్ధపడుచుండగా కుడికి గాని ఎడమకు గాని తొట్టిల్లకుండా మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, గర్భఫలములు లేక కన్నీటితో ఈ రాత్రి మీ వైపు చూస్తున్న ప్రతి గర్భాన్ని ముట్టి బిడ్డలకు గర్భఫలము దయచేయమని వేడుకొనుచున్నాం. ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో నలిగిన స్థితిలో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో నుండి ప్రతి ఆర్థిక భారమును కొట్టివేయమని వేడుకొనుచున్నాం. దేవా, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకోండి నైనా. వారి చేతుల కష్టార్జితమును ఆశీర్వదించి వారిని, వారి కుటుంబాలను మీ కృపగలిగిన రెక్కల చాటున సంరక్షించమని వేడుకొనుచున్నాం. దేవ, సైన్యములో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుండి మీరే బిడ్డల్ని కాపాడి వారిని, వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, మీ సేవకుల కొరకును, సేవకురాండ్ర కొరకును, వారి పరిచర్య, వారి కుటుంబాలన్నిటి కొరకును ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలను జ్ఞాపకము చేసుకుని వారి కుటుంబాలను, వారి పరిచర్యను ఆశీర్వదించి ఏ ప్రాంతములో మీ సువార్త పరిచర్య అందించబడుట లేదో ఆ ప్రాంతములో మీ రక్షణ సువార్త ఆ బిడ్డల ద్వారా అందించబడి అనేకులను అయా మీ సిలువ చెంతకు చేర్చే గొప్ప కృపను బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రి స్వంత గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికను తీర్చమని వేడుకొనుచున్నాం. వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవించిన ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. అయా, ఈ రాత్రి బిడ్డలను జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ఆసక్తి కలిగి ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న నా ఆత్మీయ కుటుంబంలోని ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను. అయ్యా, ప్రతిదినము ఆసక్తి కలిగి వాక్యము విని నాతో పాటు ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను పేరు పేరు వరుసన మీరు జ్ఞాపకము చేసుకోండి. అయ్యా, ప్రతిదినము వారి ప్రార్థన మనవులను నాకు తెలియజేస్తున్నారు. వాటన్నిటినీ ఈ రాత్రి మీ గాయపడ్డ హస్తాల్లో పెడుతున్నాను. అయ్యా, ప్రతి ప్రార్థన విజ్ఞాపనను మీరు ఆలకించి ప్రతి ప్రార్థనకి మీరు జవాబును ఈ రాత్రి దయచేస్తున్నందుకే మీకే కృతజ్ఞత వందనాలను చెల్లించుకొనిచున్నాం. దేవా, శాంతి సమాధానాలు లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. విడిపోయిన విచ్ఛిన్నమైన కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. అయా, ఈ రాత్రి బిడ్డలతో మీరు మాట్లాడి బిడ్డల మధ్య శాంతి, సమాధానము, ఐక్యత, ప్రేమ, నమ్మకము, విశ్వాసమును కలిగించి విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబమును తిరిగి కట్టుమని వేడుకొనుచున్నాం. ప్రపంచములో శాంతి సమాధానాలను కలిగించమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రించుండగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ అగ్ని కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటి నుండి మీరే సంరక్షించి కాపాడి, మీ చిత్తమైతే, మీరు ఆకడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి సజీవముగా ప్రవేశింపజేసి మీ నామాన్ని స్తుతించి కీర్తించే గొప్ప భాగ్యము మాలో ప్రతి బిడ్డకు దయచేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వ సమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.